నమస్కార వీక్షక్రీ గంగా అడిగిమనే యూట్యూబ్ చాలా స్వగత సుస్వగత ఇవతిదాగా దాని ఉండి మోడంత నోడం బ్రీ దాని ఉండి మోడ బేక సమాగ్రి ఫావ్ కేజి దాని అోడ్రీ ఇది ఫావ్ కేజి బెల్ ಇವಾಗ ఉండి మాక తగన్ీవ ಒಂದು బుట్ట ఇటువ ఇన్న బెల్ హోతీన్ నోడ్రీ నర్గా తగ్గించాస్తి హోబారు ఇష్ట ఆగక్ నోడ్రీ ఒప్పు ఆ బెల్ల తగ్గల ఆ కప్పిల్ అర్ధ కప్ నీర్ హాక్ నోడ్రీ ఇష్ట ఆగక్ నోడ్రీ ఇ పాక హెంక్ తగదంత నూ తోర్స్తి నిదా తిరుగుకొంత నోడ్రీ అంద్ర ఆన జల్దీ బర్తీ వరమాలక్ష్మి హబ్బక బేక్ నోడ్రీ ఎడికివ్వు అదక ఇక నమ్ చూడకరి నమ్ ఛానల్ న సబ్స్క్రైబ్ బెల్ బటన్ క్లిక్ నాకు ఎలా తిన మొదల్ నీవే నోడ్బుద్దు నోడ్రీ బెల్ ఎలా కరగతి ఇది పాప బందైతి నోడం బర్రి ఆన బందైతి అంతారీ హీర్ హాకీ నోడ్బక్ నోడ్రీ అంద్ర గొత్ న ஒன் பட்டா நீர் தகண்ட பாக் நோட் இது நானா இது ஆக்கி தக்ன ஹிங்க குந்தர் போட்ரி நீராக ஓடாட்பது நீராக ஓடாடு இன்னும் பாக்கு வந்து திள்க்கோக்கு நோட் இத்தர ஆனொந்த பரபு நோட்ரி நீராக ஹிங் கர்பாரது நோட்ரிது இன்னொன்னு நிமிஷ கத அது கரஸ்கு எல் இன்னும் பாக்கு வந்து இது நம் சொன்னி எல்லா கசர் அது இது இரத்தல்ல

இங்க ஆக்கண குர் நோட்ரி நீர் நோட் இங்க ஓடாடங்கோட உண்ட் உண்டி ஆகிரிங் கையா தகண்ட்ரிங்க ஆணுத்த நோட் இதன் கேழ்காஸ் ஆஃப் சேவ் தகண்டி எல்லா இதன் உன இதாக்க மிக்ஸ் உண் சேவ் எல்லா ఇది బేగ్న కట్ ఆగి నోడ్రీ బ ఉండి కట్క నోడ్రీ సింపల్గ్ మార్క బా ఈజీ ఐతి సన్న దొడ్డవ్ మడ్గీ బర్లా వర్తర నోడ్రీ దిన ఎలా మిక్స్ ఆత్ నోడ్రీ ఉండి కట్కను ఇ బా చుడుతి నోడ్రీల్ దాని అదక ఒరు కై హిమ ఉండె కట్కొబెక్ నోడ్రీ உண்டி கட்டி இல்ல சைஜ் ஆ சைஜ் உண்டி கட்டுகோம் நோட் ஆனா சன சன கட்டுக்கோட் சைஜ் நீங்க நோட் எல்லா கடக நோட்னா டானிங் ரெடி அது நோட்ரி ನೀವು ಈ ಥರ ತಿಂದು ಟೇಸ್ಟ್ ಹಂಗೆ ಕಮೆಂಟ್ ಮಾಡ್ರಿ ಹಂಗ ಇಡೀ ಇಷ್ಟ ಹಿಡಿಯೋ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು